అందరికీ నమస్తే అండి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం సత్తెనపల్లి మండలంలోని rentapalla గ్రామంలో ఉన్నారు. నేను వీడియో చేస్తున్న సమయానికి అక్కడ ఈ కార్యక్రమం జరుగుతోంది. సో అక్కడ పోలీసుల ఆంక్షలన్నీ కూడా తట్టుకొని ఎదుర్కొని, పోలీసుల ఆంక్షలు ఏంటంటే కేవలం మూడు వాహనాలు మాత్రమే గ్రామంలోకి వెళ్ళాలి, కేవలం వంద మంది మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉండాలి అని పోలీసులు ఆంక్షలు విధించారు. పోలీసులు కూడా చాలా సీరియస్గా కట్టుదిట్టంగా భద్రతా ఏర్పాట్లు చేసి ఇరవై ఐదు చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. దారిలో ఈ గుంటూరు నుంచి సత్తెన సత్తెనపల్లి దారిలో ఇరవై ఐదు చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ కార్యకర్తలను అడ్డుకుంటున్నారు, బారికేడ్లు అడ్డం పెట్టారు. పోలీసులు చాలా సీరియస్గా వ్యవహరించారు. సో దీన్ని అడ్డుకొని దీనికి ప్రత్యామ్నాయ దారులు వెతుక్కొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా దాన్ని ప్రెస్టీజియస్గానే తీసుకున్నారు. మీరు ఆ పార్టీ సోషల్ మీడియా పేజీల్లో కానీ పక్కన వీడియోలు కానీ ఫోటోలు కానీ చూడొచ్చు. వాళ్ళు అంటే ఎందుకో పోలీసులు వద్దన్నారనో, పోలీసులు ఆపడం ఏంటి మా బలం మేము చూపిస్తామని ప్రెస్టీజియస్గా తీసుకున్నారో, లేదంటే కావాలని రెచ్చగొట్టాలనుకున్నారో ఏం జరిగిందో కానీ వాళ్ళు కూడా భారీగానే జనం వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు నుంచి ర్యాలీగా అక్కడికి వెళ్ళారు. దారి పొడవునా కూడా ఎక్కడికక్కడ ఆ కాన్వాయ్ని ఆపడం, అవి బయటికి రావడం, అభివాదం చేయడం, ఇవన్నీ అంటే ఒక రకంగా బల ప్రదర్శన జరిగింది. అందులో మనం చెప్పుకున్నాం, సత్తెనపల్లి ప్రాంతం అంటే ఎంతో కొంత వైసీపీకి స్ట్రాంగ్ బెల్ట్ కాబట్టి ఆ చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి కూడా చాలామంది వచ్చారనమాట. అది ఆ ప్రభావం, ఆ జనం వచ్చిన ప్రభావం ఆ వీడియోస్లో ఫొటోస్లో స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఇక్కడ అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ ఢీకొని ఒక వృద్ధుడు మరణించాడనమాట. అది గుంటూరు జిల్లా ఏటుకూరు సమీపంలో లాల్పురం హైవే దగ్గర జరిగిందండి. సో పల్నాడు జిల్లా పర్యటనకు వెళ్తున్న సందర్భంగా జ వైసీపీ వాళ్ళు ర్యాలీ చేశారు, భారీ ర్యాలీ చేశారు. జగన్ కాన్వాయ్ వెంట ఉన్న నేతల వాహనం ఢీకొట్టడంతో ఒక వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. అతన్ని వైసీపీ కార్యకర్తలే రోడ్డు పక్కన వదిలేసి వెళ్ళిపోయారు. స్థానికులు కొంతమంది గమనించి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారంట. మేబీ వైసీపీ వాళ్ళే ఎవరినైనా పురమాయించారేమోలే, మరీ అలా వదిలేసి వెళ్ళిపోతారా ఏమో, ఆ పాపం పుణ్యం వాళ్ళకే తెలియాలి. సో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడ చికిత్స పొందుతూ అతను మరణించాడనమాట, వృద్ధుడు. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ దీనికి సంబంధించి. మరోవైపు అక్కడ పోలీసులను రెచ్చగొట్టే కవ్వింపు చర్యలకు కూడా వైసీపీ వాళ్ళు పాల్పడ్డారు. పోలీసులు వంద మందికే పర్మిషన్ ఇవ్వడంతో వాళ్ళు కావాలని బైక్ ర్యాలీ చేశారనమాట. అది చాలా చోట్ల రెంటపాళ్లలో ఎక్కడి నుంచి బస్ స్టాండ్ నుంచి సత్తెనపల్లిలో బస్ స్టాండ్ నుంచి ఐదు లాంతర్ల సెంటర్ వరకు కూడా ఆ పార్టీ కార్యకర్తలు ర్యాలీ చేశారు. పట్టణంలోని ప్రధాన రహదారిలో సైరన్లు మోగిస్తూ బైక్లపై నిల్చొని హడావిడి చేశారు. దీంతో వాహనదారులు ఇబ్బంది పడ్డారు. జగన్ పర్యటనకు ఆయన కాన్వాయ్తో పాటు మూడు వాహనాలు మాత్రమే పోలీసులు అనుమతిచ్చారు. కానీ దానికి దానికి విరుద్ధంగా వేలాది మంది రోడ్లపైకి వచ్చి ర్యాలీ చేయడం అంటే పోలీసుల్ని రెచ్చగొట్టడం, మీరు మమ్మల్ని ఏం చేయలేరు, మేము ఇలాగే ఉంటాం, మేము ఇలాగే చేస్తాం, దమ్ముంటే మా మీద కేసు పెట్టుకోండి, మా మీద కేసు పెడితే రెడ్ బుక్ రాజ్యాంగం అంటాం, కక్ష సాధింపు అంటాం అనే ప్రక్రియ అనమాట. సో సరే, అవన్నీ దాటుకొని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలి అనుకున్నారు, వెళ్ళారు. పరామర్శించాలి అనుకున్నారు, పరామర్శించారు. దీనిలో పోలీసులు అయితే మాత్రం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. సో ఈ అప్డేట్స్ ఒకసారి మనం ప్రస్తుతానికి చూసుకుంటే, అంటే నేను ఇప్పుడున్న అప్డేట్ లైవ్లో ఏంటనేది చూస్తున్నాను. పరామర్శ జరుగుతోంది, అక్కడే ఉన్నారు ప్రస్తుతానికి, ఆ ఊర్లో ఉన్నారు. ఇప్పుడే పేరుచర్ల జంక్షన్ దాటి వెళ్ళారనమాట. దారి పొడవునా కూడా భారీ జనసందోహం అంట, జై జగన్ జై జగన్ నినాదాలంట, అందరికీ అభియోగాలు అభివాదాలు చేస్తూ వెళ్తున్నారంట. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఈలోగా ఈ తర్వాత ఏమైనా జరిగితే, గొడవలు కానీ ఘర్షణలు కానీ ఏమైనా జరిగితే, ప్రస్తుతానికైతే గొడవలు ఘర్షణలు ఏమీ లేవు, ఓవర్ యాక్షన్లు కవ్వింపులు మాత్రమే. ఇటువైపు వైసీపీ కార్యకర్తలు కూడా ఓవర్ యాక్షన్ చేస్తూ కవ్విస్తున్నారు పోలీసుల్ని. పోలీసులు కూడా చెక్ పోస్టులు ఎక్కువ పెట్టి అడుగడుగునా అడ్డుకొని బారికేడ్లు ఏర్పాటు చేశారు. ప్రస్తుతానికి ఓవర్ యాక్షన్ షోసే జరుగుతున్నాయి. సో ఇంకా ఏమైనా అయితే అప్డేట్స్ ఏమైనా ఉంటే నేను మళ్ళీ చెప్తాను. Thank you.